అయిపోయింది. ఈ పక్క ఈ పక్క పెట్టారా?
ఇది పక్క పెడదాం,
ఇది
కొద్దిగా పైకి ఉండాల.
ఇంకా పైకి బాగోదండి,
ఏది? లేదండి, సాగిద్ది చెవు పెద్దదైదిగా, పైకి ఉండాలి కొద్దిగా.
డాక్టర్ గారు
సరిపోద్దట్టుంది.
ఆహా, ఇప్పుడు అంతే ఉంటుంది. నేను కుట్టించినప్పుడు అట్టానే ఇగో కిందకు ఉన్నాయి, కొద్దిగా పైకి ఉండాల.
కొద్దిగా దాని మీద కొద్దిగా పైకి పెట్టండి,
బాగోదండి అసలు.
లేదు బాగానే ఉంటుంది ఇప్పుడు, బాగుండదు తర్వాత పెరిగే కొద్ది
కొద్దిగా కొద్దిగా.
ఎక్కడ పెట్టచ్చు, ఏం కాదు,
బాగానే ఉంటుంది.
చాలే చాలే,
ఇది కూడా అంతే.
ఇటు తిరిగమ్మా, ఇటు తిరిగి అయిపోయింది,
నాయనా ఇదిగో వీడియో తీస్తున్నా.
అంతే కాబట్టి
తిరుగు, అయిపోయింది.
అయిపోయిందా?
ఇటు తిరుగు.
అయిపోయింది నాన్న, అయిపోయింది.
అయిపోయింది.
ఏ మరీ పైకి
పెట్టండి, ఏం కాదు, పెట్టచ్చు.
ఇటు తిరుగు
అయిద్దామా అది?
నాయనా ఇదిగో.
సరేలే, ఇంకా మధ్యలో కొట్టండి,
నాయనా
ఒకసారి చూద్దాం.
ఒకసారి మధ్యలో
రెండింటికి మధ్యలో కొట్టండి.
ఓకే, ఏం కాదు, పెట్టేయండి.
అంట కుట్టాలి.
రెండింటికి మధ్యలో కొట్టండి.
అట్టే అంట కుట్టు, సరే అట్టే అంట కుట్టాలి.
కింద సొక్కే ఫైనల్ చేయండి, మీరు కింద పెట్టింది.
ఇటు తిరుగు.
అట్లా కదలకూడదు నాయనా.
తర్వాత సాగి
అంత సింపుల్గా చేశారు మరి నొప్పి లేకుండా.
ఇంగో నాయనా,
అది రమేష్ చేసిన నొప్పి కూడా లేనట్టు రమేష్ గారు.
ఇందాక ఒక అయింది అన్న అప్పుడు చెప్తాను నేను.
ఇది చూడండి, రెండు సమానంగా నేను
అయిపోయింది, అయిపోయింది, ఇంకేముంది అక్కడ?
ఓకే,
ఆ ఇంటికి వెళ్దానన్నా.
పోదాం.
ఇంటికి పోదాం నానా.
సరిపోయింది.
అయ్యాయి అయ్యి
ఇగో ఇంటికి పోయినాక చాకీ ఇస్తా, సైలెంట్గా ఉండు.
అది కింద కిందదే అది సరిపోయిందండి, మధ్యలో కుట్టమంటున్నాను.
ఇగో తీసిత్తి తీసిత్తా తీసిత్తా
ఇది మధ్యలోకి వస్తుంది.
ఇది మధ్యలో కుట్టండి,
అత్త తీసిస్తున్నా.
అది సరిపోయిందిగా
ఇది మధ్యలోకి వస్తుంది.
అట్లా పెట్టేసి మళ్ళీ పెట్టమని, లేకుంటే
తొడవనా లేకపోతే
అవసరం
తీసినా
గుర్తుంటుందా?
పోదు ఇది మార్కర్.
తీసినా
మధ్యలో పెడదాం.
ఓం శ్రీ పరమేశ్వర అస్య యజమానస్య కుమారస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం ఇమం
నైనా తీసియాలా
కింద కూర్చో నాన్న.
ఓం కౌమ అస్య కుమార చౌలేన కర్మాణగ్ర సంస్కరిష్యే
కింద కూర్చుంటావా?
తీసియాలా అత్త? ఇది
భయం కాదు, ఏదో అయిందని
చౌల కర్మాంగ రభ్యుదే కర్మ కరిష్యే.
అటునే అటునే అటునే.
మే
ఓం
లేదు నా, నేనేనా ఉన్నాగా.
గాలి దుమ్ము వస్తుంది.
ఇదిగో నీకు ఏమీ కాదు.
ఏముండదు నాన్న, ఏముండదు.
బిస్కెట్ బిస్కెట్.
ఏ బిస్కెట్
ఏం పేరు నీ పేరేంటి?
అసలే నొప్పే ఉండదు.
ఏడ్చావనుకో, ఏడితే
బిక్కి తింటావా?
నేనేనా నేను
తాతోళ్ళ కూర్చో, తాతోళ్ళ కూర్చో,
తాతల్లో కూర్చో, తాతల్లో కూర్చో.
ఎక్కడనే ఉన్నా నాన్న.
మామయ్య బదులు తాతోళ్ళ కూర్చోదా.
నాన్నకి తప్పు తాతకాడికి
నాన్న సికా చేసింది అది.
బా
ఓం
నేను ఉన్నా కదా నాన్న.
బిక్కి తింటావా?
హిరణ్యపాకాయా జాతాః
బిక్కి తింటావా?
బిక్కీ తీసి ఇచ్చానా?
కశ్యపోయా అగ్నియాగర్భంతదే
తీసి బిక్కి తీసి.
ఇటు తిరుగు.
విరూపాసన ఆపశంకు శోనా భవంతు యాసాగం రాజారుణో యాతి మధ్య సత్యామృతోపశం జనానాం
నువ్వు అసలు చూడమాకలు చూడు, బయట ఎవరు వస్తున్నారు. మీ మా మీ మామయ్య ఎక్కడ ఉన్నాడు? అమెరికాలో ఉన్నాడు మీ మామయ్య.
మామ ఫోన్ చేద్దామా చింతల్లి?
మాతుశ్రుతస్యాపాకాశనాపశంకు శోనా భవంతు యాసాం
అయిపోయింది కూడా,
ఇదిగో ఇదిగో బిక్కి.
దేవాసంతి భక్తజన ఆపృష్ట బోధా భవంతి హ పృథివీ పశంతు శుక్రాసనాపశంకు శోనా భవంతు పశ్య పశ్యదా పశ్యమయా తనో పశు పశు పశమే సర్వాగం
అయిపోయింది నాన్న, ఇగో బిక్కి అయిపోయింది.
అయిపోయింది.
ఇగో బిక్కి, ఇగో నీకే తెచ్చిన.
అగ్నేగుం రప్సహిరణ్మయోసి ధర్మోజి రప్సా.
ఇటు పట్టుకోండి,
అయిపోయింది, ఏం లేదు
నైనా ఎడకు.
ఓం చౌ అస్య యజమానస్య
ఇటు తిప్పుకోండి.
నిల్చొంది పోరా,
కుమార్యాః శౌలోపనయనం
ఏం కాదులే.
మిషన్లు ఉంటాయి
వదలండి వదలండి.
చౌలం
కదండి.
నిల్చొని అటు పక్క పోయి
కరిష్యే.
మిషన్ కన్నా ఇదే రైట్ అండి. మిషన్ ఇంకొకసారి నొప్పుతుంది. ఇటు ఇటు తిప్పండి శాంతం, వదిలేసేయండి.
అయిపోయింది అయిపోయింది నాన్న,
అయిపోయింది కూడా,
అయిపోయింది నాన్న,
నైనా
అయిపోయింది తల్లి, ఏం లేదు.
అయిపోయింది అయిపోయింది. ఎడకు. హలో నైనా,
త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాయ నమః.
అయిపోయే
వదిలేసేయండి. చెవి ఇట్లా పట్టుకోండి, ఒక ఏళ్ళు.
అయిపోయింది అప్పుడే.
ఒకటైపోయింది.
ఇది ఇక్కడ పట్టుకోండి, అంతే.
అయిపోయిందమ్మా.
ఏ నాని
మరి రోజు అడుగుతావా? ఊరకనే వస్తాయి.
ఏ నాయనా,
వదిలేసి
వావ్, భలే ఉంది చింతల్లి, సూపర్ ఉంది.
సూపర్ తల్లి.
కరెక్ట్ మధ్యలో
ఇగో ఫోన్ ఇచ్చే, నా అద్దం ఇవ్వనా?
ఇక మీ మామయ్య ఫోన్ చేసింది.
అగో మామ చేసిండంట,
అగో ఒకసారి అద్దంలో చూసుకో.
ఒక మామ చేశాడు చూడు.
శేఖర్ మామ చేసిండంట,
ఇగో నైనా,
శేఖర్ మామ ఫోన్ చేసిండంట.
అగో అద్దంలో చూసుకో ఒకసారి, అద్దంలో చూసుకో.
ఇగో బిక్కి, ఇగో బిక్కి తింటా. ఇదిగో ఇదిగో బిక్కి, అదిగో బిక్కి తిను.
సూపర్ కదా, అద్దంలో చూసుకో.
ఆరు
ఏడ్చుకుంటేనే నోరు తెరుతాను చూడు.
తిను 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 తిను.
తిను.
పట్టుకో పట్టుకో,
అదిగో దాంట్లో
ఇప్పుడు తిందులేండి, ఇప్పుడు తిందులేండి.
అదిగో అదిగో, పట్టుకో పట్టుకో.
ఇదిగో మొత్తం కావాలా? ముక్కలు వద్దంట చూసినావా?
సరే, బయట పడేసిరా పో,
ఇంకా అయిపోయిందిలే, ఇంక వెళ్ళిపోదాం.
ముక్కవే.
బయట పడేసిరా పో.
ఎటు తిరుగు. అవసరం గట్టి అసలు
వద్దు, అయిపోయింది
ఏ
ఏమొద్దు, అయిపోయింది బాబు.
ఏముంది
అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది
ఇదిగో ఒకటి కుట్టించుకొని ఒకటి కుట్టించుకోమని బాగోదు.
అయిపోయే
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది
ఇక్కడ
ఓడాడి ఓడాడి. ఏ, లేదు లేదు నాన్న, అయిపోయింది.
అయిపోయింది నాన్న.
ఇంకా అయిపోయింది నాన్న,
చూస్తాను అంకుల్ చూస్తారమ్మా, అంకుల్ చెప్దాము.
ఏ సాధ్వి అయితే అసలు ఏడవలేదంట.
అబ్బా, దీనికన్నా ఏడుస్తే
ఆంటీ అందుకని ఇంకా పెద్దదైతే నొప్పులు ఎక్కువ వస్తాయి అనేది.
నొప్పే ఉందండి.
అయిపోయిందండి,
అయిపోయింది
అయిపోయే.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది.
చూసుకోబా,
ఓయ్,
వెళ్ళిపో.
అద్దాలు చూపించుకో, దానికి
నిన్నేమన్నావు చెప్పు.
అది అర్థం ఉంది.
చూపించుకో,
ఇట్రా
ఏడో
చూపించుకో.
ఇట్రా, అద్దంలో
ఒకటి ఒకటి ఒకటి.
నువ్వు అట్ట చూపెడతా.
చూద్దాం.